Pawan Kalyan silent గా సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించారా? ఒకవేళ ఇదే నిజమైతే akira nandan అరంగేట్రానికి సమయం ఆసన్నమైనట్లేనా? pawan kalyan నుంచి సినిమాలు రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఏడాదికో సినిమా ఏం అవసరం లేదు, ఒప్పుకున్న సినిమాలైతే పూర్తి చేయాలంటూ కోరుతున్నారు. అందుకే ఆయన ఎక్కడ కనిపించినా ఓజీ ఓజీ అంటూ అరుస్తున్నారు. దీంతో పాటు హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు కూడా కమిట్ అయ్యారు పవన్. నిజానికి అజ్ఞాతవాసి తర్వాతే సినిమాలకు బ్రేక్ ఇచ్చారు pawan kalyan. 4 ఏళ్ల తర్వాత మళ్లీ వకీల్ సాబ్ అంటూ వచ్చారు. ఆ తర్వాత భీమ్లా నాయక్, బ్రో సినిమాలు తక్కువ గ్యాప్లోనే చేశారు. అదే సమయంలో ఉస్తాద్తో పాటు వీరమల్లు, ఓజీకి కమిట్ అయ్యారు. ఇందులో ఓజీ షూట్ చివరి దశకు వచ్చింది. మరో 2 వారాలు డేట్స్ ఇస్తే చాలు, హరిహర వీరమల్లు మే 9న విడుదల చేస్తామంటున్నారు మేకర్స్. ఆ వెంటనే కాస్త వీలు చూసుకుని ఓజీ కూడా డేట్స్ ఇస్తానంటున్నారు pawan kalyan. మరి ఈ రెండు పూర్తయ్యాక ఉస్తాద్ ఉండటం అనుమానమే. పవన్ ఉన్న బిజీకి ఈ సినిమా పూర్తి చేయటం కష్టమే. పైగా పవన్ కు సినిమాలపై ఇప్పుడు అస్సలు ఇంట్రెస్ట్ లేదనే విషయం అర్థమవుతుంది. pawan kalyan చెబుతున్న దాన్ని బట్టి ఓజీ ఆయనకు చివరి సినిమా అయ్యే అవకాశం లేకపోలేదు. అంటే akira nandan అరంగేట్రానికి కూడా సమయం ఆసన్నమైనట్లే. అందుకే ఈ మధ్య తనయుణ్ణి ప్రమోట్ చేస్తున్నారు పవర్ స్టార్. ఒప్పుకున్న సినిమాలు పూర్తయ్యే నాటికి వారసుడిని సిద్ధంగా ఉంచేలా ప్లాన్ చేస్తున్నారు pawan kalyan.